ఇక్కడ ఎవరైనా చచ్చిపోవాలి, నేను చచ్చిపోతే బాగుండు అని అనుకున్న వారు ఎవరైనా ఉన్నారు ఇక్కడ? మీకు దండం పెట్టి చెప్తున్నా, మీకు సేవకునిగా వందనాలు చెప్తున్నా, ఎప్పుడు ఆ మాట అనబాకు, ఎప్పుడు అనొద్దు. నీవు చనిపోవడం కోసం, ఓడిపోయి చనిపోవడం కోసం కాదు, నీవు బ్రతుకుతూ సాక్షిగా ఉండడానికి ప్రభు నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు. ఇక మీదట ఎప్పుడు నేను చచ్చిపోతాను అనే మాట అనొద్దు. అన్నారా? అలాగ అన్నవాళ్ళు ఎవరైనా ఇక్కడ ఉన్నారా? అలా అన్నవాళ్ళు ఎవరైనా ఇక్కడ? ఈ రాత్రి ప్రభువారు మీతో మాట్లాడుతున్నాడు. నువ్వెందుకు తల్లి ఆ మాట అన్నావు? నో, నీ ద్వారా నేను మహిమ పొందబోతున్నాను, నీ ద్వారా నేను ఘనత పొందబోతున్నాను. చచ్చిపోదామనుకుంటావేంటమ్మా? నా కోసం బ్రతుకుదామని ఇక్కడి నుండి వెళ్ళు, నా మహిమను నీ ఎడల కనపరుస్తాను. ఆమేన్. నా ప్రియ చెల్లి, ప్రియ తల్లి, ఎప్పుడు ఆ మాట అన్నబోకు, నువ్వు ఎప్పుడు అన్నబాకు. దేవునితో ఒక మాట చెప్పు, నా తండ్రి నీకోసం నేను బ్రతికేస్తానయ్యా, నీకోసం నేను బ్రతికేస్తానయ్యా. దేవునికి మహిమ కలుగునుగాక.